బ్రిటన్లో BreakingNews చూస్తున్నాం. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు తిరుపతికి చేరుకోనున్నారు. మధ్యాహ్నం 3:25 ద్రౌపది ముర్ము రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. మధ్యాహ్నం 3:55 తిరుచానూరులోని పద్మావతి అమ్మవారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకోనున్నారు. ప్రత్యేక పూజలను రాష్ట్రపతి ఆలయంలో నిర్వహించనున్నారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు తిరుమలకు బయలుదేరి వెళ్తారు. రాత్రికి తిరుమలలోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బస చేయనున్నారు. రేపు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అనంతరం బయలుదేరి రాష్ట్రపతి వెళ్లారు. ఇక రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన సందర్భంగా తిరుపతి, తిరుమలలోని భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.